అంటే ఆయన ఎంత సిన్సియర్‌గా ఇది చేసాడో ఒకసారి ఆలోచించారా మీరు? ఒక మగాడు తీసుకోగలడని మీ ఫీలింగా? తీసుకోలేడని అనుకున్నారా?
ఇలా చేస్తే ఎవరు తీసుకుంటారు సార్? ఇలా
ఇందుకోసమే మీరు కప్పిపుచ్చుదాం అనుకున్నారా? యాక్చువల్‌గా మీ బాయ్ ఫ్రెండ్‌తో చాలా దూరం మాట్లాడుతున్నారు కదా! ఆ ఆ టైంలో మీకేమనిపించింది? మీ ఫీలింగ్ ఏంటి?
చ నాకు చాలా హ్యాపీ అనిపించింది. పెళ్లి చేసుకోవాలనిపించింది.
హ్మ్.
తను ఒప్పుకోవడం లేదు.
కానీ ఫోన్ పెట్టేసినప్పుడు ఎలా ఎలా అనుకున్నారు?
చాలా బాధ అనిపించింది. తనకిష్టం లేదు. నేను ఇట్లా చెడిపోయి వచ్చాను కాబట్టి, అందుకు నేను ఇష్టం లేదు అని రిజెక్ట్ చేస్తున్నాడు.
హ్మ్.
అందుకోసం చాలా బాధేస్తుంది సార్.
కానీ ఆహ్, ఒకవేళ మధ్యలో తెలిస్తే ఎలా ఉంటదంటావు? మీరు ఒకవేళ చెప్పకుండా కంటిన్యూ చేస్తున్నారు.
హ్మ్.
ఒకవేళ ఎవరన్నా మధ్యలో ఆహ్, ఆహ్, నీ ఫోన్‌కి ఆహ్, నీ పాత కస్టమరో ఎవరిలో ఒకళ్ళు కాల్ చేసి ఆహ్, వస్తావా? రావా? ఆహ్, ఆహ్, ఎక్కడున్నావు? హ్మ్. అని కొంచెం రూడ్‌గా మాట్లాడటం ఇలాంటివి చేసినప్పుడు అప్పుడు తను వింటే ఆ టైంకి తీసుకోగలడంటారా? అంటే అప్పటికి మీరన్నీ మానేశారు ఇవన్నీ.
మా ఇది అంతా నా జరిగింది నా గతమంతా నా బాయ్ ఫ్రెండ్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేశా సార్. ఈ తప్పు ఇప్పటి నుంచి చెయ్యను.
హ్మ్. ఓకే.
ఇట్లా మంచిగా మారిపోవాలి. మంచిగా నార్మల్‌గా ఉండాలి. అందరిలాగా ఉండాలి.
హ్మ్.
ఈ ఇది ఒకసారి, రెండు సార్లు జరిగింది.
హ్మ్.
ఇప్పటి నుంచి ఇట్లా చేయకూడదని మానేయాలి పూర్తిగా అనుకుంటున్నాను సార్. అది అంతా మా బాయ్ ఫ్రెండ్‌ని చెప్పి.
ఓకే. మనస్ఫూర్తిగా అనుకుంటున్నావా? మళ్ళీ ఏమన్నా సిట్యుయేషన్స్ ఏమన్నా మారితే మళ్ళీ తలొగ్గుతావా వాటికి?
మనస్ఫూర్తిగా. లేదు సార్.
హ్మ్.
నేను చెయ్యను. ఇవి అంతా అవసరమే లేదు నాకిప్పుడు.
నువ్వన్నట్టే ఆహ్, మానేస్తానంటున్నావు కదా!
హ్మ్. హ్మ్.
రేపొద్దున మీ బాయ్ ఫ్రెండ్‌కి నీకు ఇప్పుడు మాట్లాడతాను. మళ్ళీ మాట్లాడతాను. కావాలంటే కాల్ చేస్తాను.
హ్మ్.
షో అయిపోయిన తర్వాత కూడా కాల్ చేస్తాను. ఇబ్బందేం లేదు. నీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా చూసుకుంటా. కానీ ఒకవేళ నువ్వు ఆహ్, మీ బాయ్ ఫ్రెండ్‌తో పెళ్లి చేసుకున్న తర్వాత ఏదైనా సందర్భంలో తప్పు చేయాల్సొస్తది. వాళ్ళేమంటారంటే నీతో పాత కస్టమర్లు, నీతో పడుకున్న వాళ్ళు మీ ఆయనతో చెప్తాం. నువ్వు చెప్తావు వాళ్ళకి ఆల్రెడీ. నాకు పెళ్ళయింది నేను రానని చెప్తావు.
హ్మ్.
బట్ వాళ్ళు బ్లాక్‌మెయిల్ చేస్తారు నిన్ను. నువ్వు రాకపోతే మీ ఆయనకి చెప్తా అని బ్లాక్‌మెయిల్స్ మెసేజ్‌లు పెడతా ఉంటారు. వాళ్ళని బ్లాక్ చేస్తుంటావు నువ్వు. మళ్ళీ వేరే వేరే నంబర్లు, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ నంబర్స్ నుంచి నీకు మెసేజ్‌లు, కాల్స్ ఇలా రిసీవ్ చేస్తున్నారు. ఒక్కసారి పడుకోవాలి అంటే పడుకుంటావా? పడుకోవా నువ్వు?
నేను చేయను సార్ అలా. నేను మానే
అక్కడ ఒక ఒక ఒకటి నువ్వు పడుకోవాలి ఆళ్ళతో. లేదంటే హ్యాంగ్ చేసుకొని చనిపోవాలి. ఎందుకంటే అప్పటికే మీ బాయ్ ఫ్రెండ్ ఒక అవకాశం ఇచ్చాడు నీకు.
అర్థమైందా? ఒకసారి అవకాశం ఇచ్చాడు. నువ్వు తప్పు చేసినా నేను నా దగ్గర తీసుకుంటున్నా అని చెప్పి అవకాశం ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నాడు కదా! సో, ఇలాంటి సిట్యుయేషన్‌లో నువ్వు పెళ్లి మీ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి ఉన్న మాట కోసం వాళ్ళు దాటకుండా వాళ్ళ దగ్గరికెళ్ళి పడుకుంటావా? లేదా చచ్చిపోవడానికైనా ర సిద్ధపడతావా?
నేను అలా చేయను సార్. వాళ్ళ దగ్గర పోను, ఇట్లా చేయను.
హ్మ్.
మా బాయ్ ఫ్రెండ్‌ని నేను చెప్తాను.
హ్మ్.
ఇంతకుముందు నేను తప్పు చేసినాను అంటున్నారు కదా!
హ్మ్.
అది మా బాయ్ ఫ్రెండ్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు నాకు కావాలనే ఇలా పిలుస్తున్నారని. నేను అలా చేయను, మానేసినానని చెప్పి ఆ నెంబర్స్ అంతా బ్లాక్‌లో పెట్టేస్తాను సార్. వేరే వేరే నెంబర్స్ చేసినా గానీ ఆ నెంబర్ కూడా బ్లాక్‌లో పెట్టేస్తాను.
హ్మ్.
నేను ఇప్పటి నుంచి చేయనని మా బాయ్ ఫ్రెండ్‌ని చెప్తా. ఉన్నట్టు జరిగిందంతా ఎక్స్‌ప్లెయిన్ చేస్తా మా బాయ్ ఫ్రెండ్‌ని.
ఒకవేళ మీరు బయటికెళ్ళినప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టి ఆహ్, మీరే కదా ఆ రోజున అక్కడ అక్కడ కలిసింది.
హ్మ్.
ఆహ్, కృష్ణానగర్‌లో మీరే ఉంది కదా! మధుర నగర్‌లో మీరే ఉంది. <smacks lips> అలా గుర్తుపట్టేంత ఛాన్స్ ఉందా? మీరు మీరంటే? ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నారు కదా ఇక్కడ.
ఆ!
హ్మ్. సో, అలా గుర్తుపట్టే ఛాన్స్ ఉందా?
చూస్తే ఒక విధంగా గుర్తుపెట్టొచ్చు.
హ్మ్.
కానీ నేను మాట్లాడను, ఎళ్ళిపోతాను సార్. ఇవి ఇవి అంతా ఇలా జరిగితే సార్, ఇలా మా ఆయనకి చెప్పి ఈ ఊరు వదిలేసి ఇంకో ఊర్లో కొత్త జీవితం ప్రారంభించాలి అని అనుకుంటున్నాను సార్.
హ్మ్. ఇప్పటిదాకా ఇదంతా సంపాదించావు కదా!
హ్మ్.
ఎలా అనిపిస్తది ఆ సొమ్ము మీద నీకు?
ఇవి అంతా పాపిష్టి సొమ్ము సార్. నేనెంత సంపాదించినా గానీ నిలబడలే. ఇవి అంతా అయిపోయినాయి. నేను కష్టపడి సంపాదించుకోవాలి అనుకుంటున్నాను.
హ్మ్.
మా వాడితో ప్యూర్‌గా లవ్ చేసి పెళ్లి చేసుకొని బాగా హ్యాపీగా ఉండి ఇలా కష్టపడి ఏదైనా పనులు చిన్న షాప్‌లో అట్లా పనులు చేసి బతకాలనుకుంటున్నాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇలా చేయను సార్ ఇప్పటి నుంచి.
ఇంకా ఎప్పటికి ఇలాంటి పనులు చేయవు కదా?
అవును. లేదు సార్, చేయను.
అంటే ఒక అబ్బాయికి ఎలా ఉంటదంటే హ్మ్. సరే ఆహ్, ఫస్ట్ నువ్వు చెప్దాం అనుకోలేదు. ఇలా ఇలాంటి పనులు చేశానని.
హ్మ్. హ్మ్.
బట్ నువ్వే చెప్పిన తర్వాత సరే ఆయన కొంచెం కోపంగా ఫీల్ అయ్యాడు.
హ్మ్.
కానీ ఆ అబ్బాయికి ఒక అష్యూరెన్స్ అనేది అవసరం. ఎందుకంటే ఒకసారి చెడిపోయిన ఆడదాన్ని ఒక అబ్బాయి యాక్సెప్ట్ చేయడం అంటే అది చాలా రేర్ థింగ్స్ అసలు నాకు తెలిసి. ఎందుకంటే ఒక చెడిపోయిన ఆడదాన్ని ఆహ్, ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు. యాక్చువల్‌గా ఆహ్, ఎందుకంటే మీ దగ్గర నుంచి ఎందుకు భరోసా అడుగుతున్నానంటే ఇలాంటి పనులు చేయను అని. ఏ మగాడైనా సరే మీ బాయ్ ఫ్రెండ్ మళ్ళీ కాల్ చేస్తున్నాడు. కాల్ లిఫ్ట్ చేస్తున్నా. హలో!
అదే ముంతాజు.
ముంతాజ్ కాదండి. నేను మనోజ్‌ని మాట్లాడుతున్నా.
నో, ఇందాక ఫోన్ చేసి నువ్వే కదా?
ఆ! ఆ! నేనే చేశాను. అయితే ఆహ్, ఇందాక మళ్ళీ మీకు కాల్ చేద్దాం అనుకున్నా. ఇంకా ఆ మాట చెప్పగానే మీరు కాల్ కట్ చేశారు కదా! అందుకని మీకు కాల్ బ్యాక్ చేయలేదండి.
నువ్వు ఆ మాట విన్నాను కానీ గుండె తరుక్కుపోయిందా?
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఆహ్, ఇప్పుడేంటంటే ఆహ్, ఆవిడ చేసినవన్నీ కూడా ఆహ్, మీకు చెప్పాలని ఎంతో ట్రై చేశారు. బట్ ఆవిడ చెప్పలేకపోయారు. సో, నేను హిట్ టీవీ తరపున నేను చెప్తున్నాను. ఇకపై ఆవిడ ఎటువంటి తప్పులు చేయనని చెప్పి హామీ ఇస్తున్నారు హిట్ టీవీ వేదికగా. సో, మా ఛానల్ త్రూగా ఆహ్, నేను హామీ ఇస్తున్నా మీకు. ఆ అమ్మాయి ఎటువంటి తప్పు చేయదని చెప్పి. ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీది.
నువ్వు జాగ్రత్తగా ఏందన్నా, ఆ పేరు ముంతాజ్ అయినప్పుడు నేను చేసేవాను కాదా?
అదే అదే మీరు అంత అంత లవ్ చూపించాలి అంటున్నా, నా ఉద్దేశం అదే.
చూపిస్తా. నా నాలుగేళ్ల క్రితం ఇదే కూత కూసిందా నేను కూడా, మే నువ్వు ఆడేడుకోపోతే నేనేమైపోవాలి మే అని. ఈ పిల్లకి నాలుగేళ్ల తర్వాత గుర్తొచ్చిందన్న.
హ్మ్.
నా ఇందాక ఫోన్ చేసినప్పుడు కూడా గొంతునగానే గుండె దెబ్బ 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 కొట్టేసుకున్నది. కాకపోతే ఆ పిల్ల పాడైపోయిందానో ఇటు నన్ను ఇటు చేసినారు అని అనే కాడికి నువ్వు పొమ్మంటే కూడా పోకుండా పోయినావు మే, ఇటు అయిపోయింది చూసినా నీ జీవితం నా జీవితం నాలుగేళ్ల నుంచి నువ్వు నమ్ము నమ్మకపోగానే ఒక్క కూతురు మీద కన్ను కూడా చూడలేదన్నా నేను. ఆ పిల్ల మీద అంత మనసు ఉన్నది నాకు. ఆ పిల్ల నన్ను వదిలిపెట్టేసిపోయింది. నాకు ఆ పిల్ల నేను కావాలంటా ఉంటే నేను ఎందుకు కాదంటాను?
అదే అదే ఇప్పుడు ఆవిడ ఏమంటున్నారంటే, నేను ఇప్పటిదాకా కొన్ని తప్పు పనులు చేశాను, అవి కేవలం నా ఫ్యామిలీ కోసం చేశాను తప్ప నాకు నా నేను నా శారీరక సుఖం కూడా ఎప్పుడు ఆలోచించలేదని చెప్తున్నారు. సో ఆవిడకి ఇస్తున్నాను, ఒకసారి ఆవిడతో మాట్లాడండి. మీరు ఆప్యాయంగా మాట్లాడితే ఆవిడ మనసు సర్దుకుంటుంది. ఒకసారి ఆవిడకి ఇస్తున్నా, గట్టిగా I love you అని చెప్పండి, ఓకేనా? ఇ- ఇవ్వమంటారా?
ఇవ్వు ఇవ్వున్నా.
ఉమ్, ఉమ్. మాట్లాడండి.
హలో!
హలో,
ఆ! నేను ముంతాజ్ మాట్లాడుతున్నాను శ్రీకర్.
మే నువ్వు నాలుగేళ్ల క్రితం చెప్పకుండా వదిలేసిపోయినావు అన్న కోపం తప్ప నాకు ఇంకేం లేదు మే.
అవునా?
నీ మీద ఎవడు చెయ్యేసినాడు చెప్పు, చెయ్యి నరికి పాతలను కూకోబెడతావన్నీ ఏం లేదు మే. ఇందాక నువ్వు అట్లా అనేసరికి ఒక్కసారి మనసుకి బాధ అనిపించున్నది. నే ఒకటి నువ్వు గుర్తుంచుకో, టీవీ ఇంకా వాళ్ళందరికి కూడా కృతజ్ఞతలు చెప్పినా అని చెప్పు, కానీ నేను మీ అంత చదువుకోలే, మీ లెక్క దేశాలు పోయిందా ఎన్నో పెద్ద లెక్క నేను కాదు, చదువుకోనండి మే.
ఆ!
నేను ఇప్పటికీ చెప్తున్నాను మే, ఇంగ్లీష్ లో ఈ ఒక్క కూత నీ గురించే నేర్చుకొని ఉన్నాను.
హ్మ్.
I love you మే.
హ్మ్. హ్మ్. I love you too.
అది ఈ మాట కోసం ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తా ఉన్నాను.
ఓకే శ్రీకర్ గారు, చాలా thanks అండి. హిట్ టీవీ వేదికగా మీరు I love you చెప్పారు. అది ఆ, ఎప్పుడు ఆ, మీ జీవితాంతం ఇలాగే ఉండాలని హిట్ టీవీ తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, నా నాకు నాకు ఒక ప్రామిస్ చేయాలి మీరు, ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది రానివ్వకుండా చూసుకుంటానని.
ఖచ్చితంగా ఖచ్చితంగా నా ఏ భూమి నేల ఆకాశం నింగి నేల ఏడో ప్రమాణం చేసి చెప్పమని చెప్తున్నా నేను.
ఓకే ఓకే thanks అండి. ఆ, తను ఇప్పుడు ఇంటర్వ్యూలో ఉంది. ఆ, మీరు కూడా ఇంటర్వ్యూ హిట్ టీవీ యాప్లో చూడొచ్చు. ఆ, తన ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీతో మాట్లాడుతుంది, ఓకేనా?
ఖచ్చితంగా నా ఎదురు చూస్తా ఉన్నా నాలుగేళ్ల నుంచి.
ఉమ్. ఓకే అండి, బాయ్ అండి, thank you. So ఎలా అనిపించింది ఇప్పుడు? అంతా నీ మనసులోని బాధ మొత్తం బయటకు వచ్చేసింది, నువ్వు కావాలనుకుంది నీ దగ్గరికి వచ్చింది, అంతా హ్యాపీ ఇప్పుడు?
అవును సార్. ఆ! Happy sir.
ఇప్పుడు ఇంకా ఇకపై ఆహ్, లైఫ్ ఎలా లీడ్ చేస్తావు?
ఇప్పటి నుంచి మంచిగా జాబ్ జాబ్ చేస్తా సార్.
హ్మ్. హ్మ్.
ఏదైనా షాప్‌లో బట్టలు
ఇంకెప్పుడు ఇలాంటి పాడు పనులు చేయవు కదా?
చేయను సార్.
ఒకవేళ చేస్తే?
చేయను సార్. ఎప్పుడు చేయకూడదు అని అనుకున్నాను. చేయను సార్. ఇప్పటివరకు చేసింది ఇంతవరకు వచ్చింది చాలు సార్.
నిజంగా ఇది నీకు పునర్జన్మ. ఎందుకంటే మమ్మీ లేదు.
ఓకే.
డ్యాడీ సరే అనకూడదు గానీ ఎన్ని రోజులు ఉంటారో తెలీదు.
హ్మ్.
ఆయన వృద్ధాప్యంలో ఉన్నారు. ఆయన పని ఆయన చేసుకోలేని పరిస్థితి. ఇలాంటి టైంలో నువ్వు బయటికి వెళ్ళి ఆహ్, అక్కడ కూడా ఇలాంటి పనులు చేసి, మళ్ళీ ఇక్కడికొచ్చాక కూడా అది కంటిన్యూ చేసి, ఇన్ని తప్పులు చేసిన తర్వాత కూడా నిజంగా ఆ అబ్బాయి ఒప్పుకున్నాడంటే, అది నిజంగా నీకు పునర్జన్మ.
హ్మ్.
అలాంటి అబ్బాయిలు ఈ రోజుల్లో దొరకడం చాలా రేర్ అసల.
హ్మ్.
ఆ అబ్బాయిని మాత్రం వదిలిపెట్టకు. ఎందుకంటే మీరిద్దరూ హిట్ టీవీ వేదికగా మీ ఇద్దరు కలిసారు కాబట్టి.
హ్మ్.
ఓకేనా?
Okay sir.
So, ఇది చూసారు కదా! ఆహ్, బతుకు తెరువు కోసం అక్కడికి వెళ్ళి, అక్కడ కనరాని కష్టాలు పడి, వ్యభిచార కూపంలో ఇరుక్కుపోయి, మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా వ్యభిచారం చేసి, ఇలాంటి ఎన్నో పనులు చేసిన తర్వాత కూడా ఆవిడ తన ఫ్యామిలీ కోసం కష్టాలు పడ్డారు. సో, ఫైనల్‌గా తను ఈ వ్యభిచారాన్ని వీడి తన లవర్‌ని పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఎటువంటి పనైనా చేస్తాను కానీ వ్యభిచారాన్ని మాత్రం చేయనని చెప్పి ఈవిడ గట్టిగా చెప్తున్నారు మనకి. సో, చూస్తూనే ఉండండి హిట్ టీవీ.